Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం దక్షిణ మధ్య రైల్వే Nandyal Yerraguntla రైల్వే లైన్ మీదుగా శబరిమల ప్రత్యేక రైలు అయితే నడుపుతుంది. ఆ వివరాలు అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero seven one double seven Vijayawada Kollam Sabarimala special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిదో తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి విజయవాడలో ఈ ట్రైన్ వచ్చేసి మనకి విజయవాడలో ప్రతి శనివారము రాత్రి పది గంటల పదహైదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. Kollam కి వచ్చేసి సోమవారం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి Guntur, నరసరావుపేట, దొనకొండ, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, దిగువమెట్ట, Nandyal, కోవెలకుంట్ల, jammalamadugu, Proddatur, Yerraguntla, Kadapa, రాజంపేట, రేణిగుంట, తిరుపతి, చిత్తూరు, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొడనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, ఎత్తుమన్నార్, కొట్టాయం, తిరువల్ల, చెంగానూర్ అండ్ కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. అలాగే రిటర్న్లో train number zero seven one seven eight Kakinada Kollam town Sabarimala special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ పదహారు, ఇరవై మూడు, ముప్పైవ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి Kollam లో ప్రతి సోమవారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి కాకినాడ టౌన్కి మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకైతే చేరుకుంటుంది. ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి, మనకి Kollam వెళ్ళేటప్పుడు మాత్రం విజయవాడ నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఈ ట్రైన్ Kollam నుంచి విజయవాడకు వెళ్ళి మళ్ళీ విజయవాడ నుంచి కాకినాడకు అయితే వెళ్తుంది. సో ప్రయాణికులు అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైను ఎర్నాకుళం, చెంగానూరు, తిరువల్ల, కొట్టాయం, ఎట్టుమన్నార్, ఎర్నాకుళం, అలువా, త్రిశూరు, పాలక్కాడ్, పొడనూరు, తిరుపూర్, ఈరోడ్, సేలం, జోలార్పేట, కాట్పాడి, చిత్తూరు, తిరుపతి, రేణిగుంట, రాజంపేట, Kadapa, Yerraguntla, Proddatur, jammalamadugu, koilakuntla, Nandyal, దిగువమెట్ట, గిద్దలూరు, మార్కాపూర్ రోడ్, దొనకొండ, నరసరావుపేట, Guntur, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి మరియు సామర్లకోట రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఇది ఇది డిసెంబర్ మంత్లో రన్ అయ్యే ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇక జనవరి మంత్లో రన్ అయ్యే ట్రైన్ యొక్క డీటెయిల్స్ మనం చూస్తే కనుక train number zero seven one eight three Narsapur Kollam Sabarimala special train. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జనవరి పదహైదు మరియు ఇరవై రెండో తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి బుధవారం మనకి నర్సాపూర్లో రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరుతుంది. Kollam కి వచ్చేసి శుక్రవారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number zero seven one eight four Kollam Narsapur Sabarimala special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జనవరి పదిహేడు, ఇరవై నాలుగు తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ Kollam లో ప్రతి శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు బయలుదేరుతుంది. నర్సాపూర్కి వచ్చేసి మరుసటి రోజు అనగా శనివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి పాలకొల్లు, భీమవరం, భీమవరం టౌన్, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, Guntur, నర్సరావుపేట, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, దిగువమెట్ట, Nandyal, కోవెలకుంట్ల, jammalamadugu, Proddatur, Yerraguntla, Kadapa, రాజంపేట, రేణిగుంట, Tirupati, Chittoor, Katpadi, Jolarpettai, Salem, Erode, Tiruppur, Podanur, Palakkad, Thrissur, Aluva, Ernakulam town, Ettumanoor, Kottayam, Thiruvalla, Chengannur మరియు కన్యాకుమారి రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపౌండ్ చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి first A C, second A C, third A C మరియు స్లీపరు అలాగే జనరల్ కోచ్లో అయితే ఉంటుందన్నమాట. మ్యాక్సిమం ఈ ట్రైన్స్ ఐసీఎఫ్ కోచెస్తోనే రన్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. ఒకవేళ ఎల్హెచ్బి అనే అప్డేట్ ఉంటే కనుక మీకు మన ఛానల్ యొక్క కమ్యూనిటీ ద్వారా తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ దక్షిణ మధ్య రైల్వే నడుపుతున్న Sabarimala special trains via Nandyal Yerraguntla. ఈ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.